హాయ్, హలో, నమస్తే, welcome back to V V kitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు మన కిచెన్లో ఒక సింపుల్ అండ్ డెలిషియస్ రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసానండి. అది మరేంటో కాదండి, కోడిగుడ్డు కారం పులుసు. ఈ కోడిగుడ్డు కారం పులుసుని రెగ్యులర్గా కాకుండా కాస్త డిఫరెంట్గా చూపించబోతున్నానండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడడానికి ట్రై చేయండి. ఈ ఎగ్ కర్రీ టేస్ట్ మాత్రం అద్దిరిపోతుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, రెసిపీని స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా మనకు కావాల్సినన్ని కోడిగుడ్లను ఉడకబెట్టుకొని అవి చల్లారిన తర్వాత దానిపైన ఉన్న పొట్టు మొత్తం తీసేసుకోవాలండి. ఇప్పుడు ఒక నైఫ్ని యూజ్ చేస్తూ వీడియోలో చూపించిన విధంగా ఈ కోడిగుడ్లకి ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా అన్ని ఎగ్స్కి కూడా ఘాట్లు పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి ఆ ప్యాన్ వేడైన తర్వాత దాంట్లోకి మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత చిటికెడు పసుపు, పావు టీ స్పూన్ దాకా కారాన్ని, కొంచెం ఉప్పును కూడా వేసి మనం ఇందాక ఘాట్లు పెట్టి పక్కనుంచుకున్నటువంటి కోడిగుడ్లు మొత్తాన్ని కూడా ప్యాన్లో వేసి ఫైవ్ మినిట్స్ పాటు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే కలుపుకుంటూ అటు ఇటు రొటేట్ చేస్తూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయినటువంటి కోడిగుడ్లు మొత్తాన్ని కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇప్పుడు అదే ఆయిల్లోకి రెండు పచ్చిమిరపకాయలను మధ్యలోకి కట్ చేసుకొని ఆ పచ్చిమిరపకాయలను ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకును కూడా ఫ్రై చేసుకొని ఒక కప్పు దాకా ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకొని ఆ ఉల్లిపాయలు మొత్తాన్ని కూడా ఈ ఆయిల్లో వేసుకొని టూ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఉల్లిపాయల్లోకి కొంచెం సన్నగా తరిగినటువంటి కొత్తిమీరను కూడా వేసుకొని కొత్తిమీరను కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కూడా పచ్చివాసన పోయేంత వరకు హాఫ్ మినిట్ పాటు కలుపుకుంటూ మంటను లో ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు చిటికెడు పసుపును కూడా వేసుకొని ఆ పసుపు మొత్తం కూడా ఈ ఉల్లిపాయలతో పాటు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా వన్ మినిట్ పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ప్యాన్లోకి బాగా పండినటువంటి రెండు టమాటోలను సన్నగా కట్ చేసుకొని ఆ టమాటో పీసెస్ మొత్తాన్ని కూడా ఈ ప్యాన్లోకి వేసుకొని ఉల్లిపాయలతో పాటు బాగా కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకొని ఈ టమాటోల్లోకి రుచికి తగినంత ఉప్పును కూడా వేసేసుకొని ఆ ఉప్పు మొత్తం కూడా టమాటోలతో పాటు బాగా కలిసేలాగా మరొకసారి బాగా కలుపుకొని ఈ ప్యాన్ పైన మూత పెట్టి టూ టు త్రీ మినిట్స్ పాటు మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటో పైన తొక్క ఊడి వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఆయిల్లో టమాటోను ఫ్రై చేసుకోవడం వల్ల టమాటో అనేది బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఈ ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా కారాన్ని కూడా వేసుకొని కారం మొత్తం కూడా ఈ ఉల్లిపాయ టమాటో ముక్కలతో పాటు బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ప్యాన్ పైన మూత పెట్టి మరొక రెండు నిమిషాల పాటు వీడియోలో చూపించిన విధంగా ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పై నుండి మూత తీసి ఈ టమాటో ఉల్లిపాయలు మొత్తాన్ని కూడా బాగా కలుపుకొని ఈ ప్యాన్లోకి ఒక కప్పు దాకా చింతపండు నుంచి రసాన్ని తీసి ఆ రసం మొత్తాన్ని కూడా ఈ ప్యాన్లోకి యాడ్ చేసుకొని ఉల్లిపాయలు టమాటో ముక్కలతో పాటు బాగా కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకున్న తర్వాత ఒక కప్పు దాకా మంచినీళ్ళను కూడా వేసుకొని వీటన్నిటిని ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకొని పావు టీ స్పూన్ దాకా జీలకర్ర పొడిని, హాఫ్ టీ స్పూన్ దాకా ధనియా పౌడర్ని, మరొక పావు టీ స్పూన్ దాకా గరం మసాలా పౌడర్ మొత్తాన్ని కూడా ఈ పులుసులోకి వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని రెండు నుంచి మూడు నిమిషాల పాటు బాగా ఈ పులుసును మరిగించుకోవాలండి. మూడు నిమిషాల తర్వాత ఇందాక మనం ఫ్రై చేసి పక్కనుంచుకున్నటువంటి కోడిగుడ్లు మొత్తాన్ని కూడా ఈ పులుసులోకి వేసుకొని మంటను హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ గుడ్లు మొత్తాన్ని కూడా పులుసులో బాగా ఉడికించుకోవాలి. ఇలా మనం ఈ గుడ్లను ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించడం వల్ల మనం ఇందాక కోడిగుడ్లకి పెట్టుకున్నటువంటి ఘాట్ల లోపలికి ఈ పులుసు మొత్తం కూడా వెళ్ళి ఈ కోడిగుడ్డు టేస్ట్ మాత్రం అద్దిరిపోయేలాగా తయారవుతుందండి. ఇప్పుడు ప్యాన్ పైన మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ పాటు బాగా ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ ప్యాన్ పై నుండి మూత తీసి చెక్ చేసినట్లయితే ఈ పులుసు మొత్తం కూడా ఇలా ఆయిల్ అనేది పైకి తేలడం స్టార్ట్ అవుతుందండి. ఇలాంటి స్టేజ్లో మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కర్రీ మొత్తాన్ని కూడా ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకొని మరొక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ కోడిగుడ్డు కారం పులుసుని మీకు నచ్చినట్టుగా రోటీతో కానీ చపాతీతో కానీ వేడివేడి అన్నంతో కానీ సర్వ్ చేసుకోవచ్చండి. ఈ కోడిగుడ్డు కారం పులుసు టేస్ట్ మాత్రం రెగ్యులర్ గుడ్డు పులుసు లాగా ఉండదండి, చాలా డిఫరెంట్గా చాలా స్పైసీగా ఉంటుంది. ఒక్కసారి కనుక ఈ కోడిగుడ్డు కారం పులుసుని మీ ఇంట్లో కనుక ప్రిపేర్ చేశారంటే మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చుతుందండి. ఈ కోడిగుడ్డు కారం పులుసుని రాయలసీమలో స్పెషల్గా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. ఇది రాయలసీమ స్పెషల్ రెసిపీ అండి. మీ ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.